వీళ్ళు అమలు చేయలేకపోయారు అనే విమర్శలు ఆల్రెడీ వస్తున్నాయి ఒకటి. రెండోది, 6 గ్యారంటీలను మీరు ఆగస్టు 15లోగా అమలు చేస్తే రాజీనామా చేస్తానంటూ గన్ పార్క్ కూడా మాజీ మంత్రి హరీష్ రావు వెళ్ళారు, అక్కడికి మిమ్మల్ని కూడా ఆహ్వానించారు. ఏంటి అంటే ఈ విమర్శలు కానీ వాళ్ళు చేసిన సవాళ్ళను కానీ రేవంత్ రెడ్డి స్వీకరిస్తున్నారా?
అంటే నేనేమంటున్నానంటే 10 సంవత్సరాలు విఫలం చెందిన చంద్రశేఖరరావు, నరేంద్ర మోడీ, భారతీయ జనతా పార్టీ, బీఆర్ఎస్ 100 రోజుల్లో 5 గ్యారెంటీలు అమలు చేసిన మమ్మల్ని సవాల్ చేయడం, ప్రశ్నించడం, దీపం అనడం, వాళ్ళ యొక్క రాజకీయ దివాలా కోరుతనము, లేకపోతే వాళ్ళు కుర్చీ పోయిందన్న బాధనో దుఃఖమో వాళ్ళని ఇట్లా మాట్లాడిస్తుంది. నేను అసలు హరీష్ రావు గారికి నాకు చర్చ ఎక్కడ మొదలైంది? రైతు రుణమాఫీ 15 ఆగస్టు లోపల నేను చేస్తా అని నేను ఒక ప్రకటన చేసిన. చేస్తే హరీష్ రావు గారు ఏమన్నారు, నువ్వు చెయ్యలేవు, నువ్వు చేస్తే నేను రాజీనామా చేస్తా, మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేయను అన్నాడు. ఆ తర్వాత వేరే భువనగిరిలోనో ఎక్కడనో చేసేటప్పుడు నేను యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి మీద ఒట్టేసి చెప్తున్నా, 15 ఆగస్టు లోపల నేను రైతు రుణమాఫీ చేసి తీరుతా, నువ్వు రాజీనామా సిద్ధం చేసుకో అని నేను చెప్పిన. ఎప్పుడైతే నేను ఆ ఇష్యూని స్పష్టంగా మాట్లాడి ఏ విధంగా నేను చేయగలను వివరించిన తర్వాత మనకు అప్పుడప్పుడు పేపర్లలో అడ్వర్టైజ్మెంట్స్ వస్తుండే, 0% ఇంట్రెస్ట్ అని పైన ఒక చుక్క పెడతారు, కింద కండిషన్స్ అప్లై అంటారు. హరీష్ మళ్ళీ తీసుకొచ్చి నువ్వు ఆ గ్యారెంటీలు అమలు చేయాలి, ఈ గ్యారెంటీలు అమలు చేయాలని రాజీనామా పత్రం తీసుకొని వస్తున్న అమరవీరుల స్తూపం కానీ ఓ పెద్ద 2 పేజీల సీసపద్యం రాసుకొని వచ్చాడు. స్పీకర్ ఫార్మేట్ ఎట్లుంటుంది కళ్యాణ్, నీకు తెలుసు కదా, తెలంగాణ ఉద్యమాల సందర్భంలోనూ మిగతా సందర్భంలో జర్నలిస్ట్గా ఏ ఫార్మేట్లో రాజీనామా పత్రం ఉండాలను అంటే ఆయన 100 రూపాయలు పెట్టి పెట్రోల్ తెచ్చుకొని 10 పైసలు అగ్గిపెట్టే మర్చిపోయి వచ్చి అమాయకులైన తెలంగాణ యువకులను ఒకసారి మోసం చేసి 1200 మందిని బలి తీసుకున్నాడు కదా. అట్లనే ఇప్పుడు కూడా ఏదో చేద్దాం అనుకున్నాడు. సో ఎదురుగా ఉన్నది ఎవరు? రేవంత్ రెడ్డి. సో అనే ముందు, సవాల్ చేసే ముందు హరీష్ రావు గారు ఆలోచన చేసుకొని ఉంటే బాగుండేది. నేను ఇప్పుడు కూడా మీ ద్వారా చెప్తున్నా, 15 ఆగస్టు లోపల తప్పకుండా రైతు రుణమాఫీ చేసి తీరుతా. హరీష్ రావు గారు ముందు మాట్లాడిన మాట కట్టుబడి ఉండాలి. లేదు మేము ఇట్లనే మాట్లాడుతుంటాం, నేను మా మామ అబద్ధాలు చెప్తుంటాం, ముందుకు పోతుంటాం అని అంటే ఇక అది తెలంగాణ సమాజమే నిర్ణయిస్తుంది, వాళ్ళ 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 ఆలోచన ఏంది, వాళ్ళ విధానం ఏంది అనేది.
అంటే ఆగస్టు 16 నుంచి తెలంగాణలో 2 లక్షల అప్పున్న రైతు ఉండడు, పక్కాగా సింగిల్.
ఉండడు. నేను.